హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది నా ముందుగా మీకు అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. మార్చి 37వ తారీఖు 2024న నిజంగా క్రైస్తవ సమాజం అంతా చాలా సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఈస్టర్ నిజంగా క్రైస్తవ సమాజానికి, దేవుని పిల్లలకు ఎంతో ప్రాముఖ్యమైంది. ఎందుకు అనంటే, మానవులమైన మనము చేసిన పాపముల నిమిత్తమై, మనము చేసిన దోషక్రియల నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు, ఏ పాపమెరుగని యేసుక్రీస్తు ప్రభువారు పాపిగా దోషిగా కలువరి సిలువలో తను మరణిస్తూ వచ్చాడు. మరణించి ఈస్టర్ దినాన క్రీస్తు పునరుత్థానుడై యేసుక్రీస్తు ప్రభువారు సమస్త మానవుల యొక్క పాప పరిహారార్థమై తిరిగి లేవడం జరుగుతూ వచ్చింది. అందుకే క్రైస్తవ సమాజానికి ఈ దినం ఎంతో ప్రాముఖ్యమైంది. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము చేసిన దోషక్రియల విషయమై, మనము చేసిన పాపముల విషయమై యేసుక్రీస్తు ప్రభువారు మరణం యొక్క ముళ్ళును విరిచివేసి మరణం యొక్కయు పాతాళ లోకపు యొక్కయు తాళపు చేతులు తన స్వాధీనంలో ఉంచుకుంటూ వచ్చాడు. మరణం యొక్కయు పాతాళ లోకపు యొక్కయు తాళపు చేతులు హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం ప్రకారము అంతవరకు సాతాను యొక్క గుప్పిట్లో, సాతాను యొక్క చేతుల్లో ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు అయిన సాతాను తలను చితుక తొక్కి వారిని జయించి మరణపు ముళ్ళును విరిచివేసి ఆయన ఈస్టర్ దినాన తిరిగి లేవడం జరుగుతూ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచిన విధానాన్ని బట్టి మరణం యొక్క పాతాళ లోకపు యొక్క తాళపు చేతులు ఆయన స్వాధీనంలోనికి వచ్చాయి. త్వరలో తిరిగి రాబోతూ ఉన్నాడు. నీవు నేను సిద్ధపాటు కలిగి ఉన్నామా? తోమా వలె తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారిని పరీక్షించడానికి ఆయన గాయములలో వేళ్ళు పెట్టి పరీక్షిస్తూ ఉన్నామా? ఇంకా అపనమ్మకము కలిగి పరీక్షించడానికి ఇష్టపడుతూ ఉన్నామా? సిద్ధపాటు కలిగి క్రీస్తు త్వరగా రాబోతున్నాడన్న సిద్ధపాటు హృదయాన్ని కలిగి ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నామా? ఎత్తబడే గుంపులో ఉన్నామా? విడవబడే గుంపులో ఉన్నామా? ఈస్టర్ ఎంతో సంతోషంగా అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నావు. పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తలంచుకుంటూ సంతోషంగా ఈరోజు ఈస్టర్ని జరుపుకుంటూ ఉన్నావు. సంతోషం. కానీ ఈస్టర్ రోజున సంతోషంగా పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువారిని తలంచుకుంటున్న నీవు త్వరలో తిరిగి రాబోతున్నాడన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నావా?
లేకపోతే ఈరోజు ఈస్టర్ సంతోషంగా జరుపుకొని మరలా రేపటి దినాన తిరిగి లోకానుసారంగా జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నావా? క్రీస్తు మరణ పునరుత్థానాన్ని ప్రకటించే వారంగా ఉండి ధైర్యంగా దేవుని ఎదుట తలెత్తుకుని నిలబడే వారంగా, ఆయన ఇచ్చే ఆ గొప్ప బహుమానాన్ని వేవేల మంది పరిశుద్ధుల ముందర మరి దేవుడిచ్చే గొప్ప బహుమానాన్ని పొందుకోవడానికి క్రీస్తు మరణ పునరుత్థానాన్ని ప్రకటించి క్రీస్తు కొరకు, దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడేవాడుగా ఉంటూ ఉన్నావా? దేవుని రాజ్యం కొరకు సిద్ధపాటు కలిగి ఉండేవాడిగా సిద్ధపడుతూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించే. ఈస్టర్ క్రీస్తు పునరుత్థానాన్ని సంతోషంగా జరుపుకుంటూ ఉన్నావు, కానీ క్రీస్తు రాజ్యం కొరకు, క్రీస్తు మరణ పునరుత్థానాన్ని ప్రకటించుట కొరకు, దేవుని రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉన్నావా ఒక్కసారి లేదా అనేది ఆలోచించి ఇంకా లోకాసారమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నావా? క్రీస్తు మరణ పునరుత్థానాన్ని ప్రకటించి దేవుని రాజ్యం కొరకు, దేవుని రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉన్నావా లేదా అన్నది ఆలోచించు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నీవు నేను నిలవబడినప్పుడు వేవేల మంది పరిశుద్ధుల ముందర దేవుడు నీకు బహుమానం ఇవ్వడానికి నీ జీవితాన్ని సిద్ధం చేసుకుంటూ ఉన్నావా? ప్రయాసపడుతూ ఉన్నావా లేదా ఇహలోక సంబంధమైన ఆస్తి ఐశ్వర్యాలు సంపాదించుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నావా? దేవుడిచ్చే ఆ మహిమా కిరీటాన్ని పొందుకోవడానికి ప్రయాసపడుతూ ఉన్నావా? ఒక్కసారి నీ జీవితంలో ఆలోచించు. ఈస్టర్ పునరుత్థానము, క్రీస్తు పునరుత్థానము జరుపుకుంటూ ఉన్నావు, సంతోషం. కానీ క్రీస్తు రాజ్యం కొరకు, మరణ పునరుత్థాన్ని ప్రకటించడం కొరకు, దేవుని రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉన్నావా లేదా అన్నది ఒక్కసారి నీ జీవితంలో ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.